Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవికి అబార్షన్, దానికి కారణం 100కి 100 పాళ్ళు కూడా అవనీనే అని నిరూపిస్తుంది. మరి ఇంతకీ నిజంగానే పల్లవికి అబార్షన్ జరిగిపోయిందా, లేకపోతే అవని పల్లవి ఎత్తులకు పై ఎత్తులు వేసి అందరి ముందు కూడా పల్లవి నిజస్వరూపాన్ని నిరూపించిందా? తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది, తన భర్త ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు, నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఒకప్పుడు నేను ఏదైనా వండి పెడితే ఇష్టంగా తినేవాళ్ళు. నేను చేసిన పలావ్లో ఆయన ఉప్పు కారం కలుపుకొని తిన్నారు అంటే ఆయనకు నా మీద ఎంత కోపం ఉందో, నన్ను ఆయన ఎంతగా అసహ్యించుకుంటున్నారో నాకు అర్థమవుతుంది. కానీ వీటన్నిటికీ కూడా సమాధానం దొరికే రోజు తప్పకుండా దగ్గరలోనే ఉంది. ముందసలు అమ్మ తమ్ముడు ఏమైపోయారో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అవని తన మనసులో అనుకుంటూ ఉంటుంది కదా. మరోపక్క అక్కడొచ్చేసి చక్రధర్ తన ఫ్రెండ్స్తో, ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు మందు తాగుతూ ఉంటాంరా, కానీ ఈరోజు ఇస్తున్న పార్టీ ఆనందంతో ఇస్తున్న పార్టీ అని అనగానే, ఏంట్రా ఆనందమా, ఇంతకీ ఏంట్రా సంతోషం, ఆ ఆనందానికి గల కారణం ఏంట్రా అని అనగానే, నా మొదటి భార్య తెలిసిందే కదరా మీనాక్షి, నా మొదటి భార్య నా జీవితానికి అడ్డుపడద్దు అన్నా అడ్డుపడింది, ఊరు వదిలి ఇక్కడికి రావద్దు అన్నా నా దగ్గరికి వచ్చింది, అందుకోసమే దూరంగా పంపించేశాను అని అనగానే, ఏంట్రా మళ్ళీ ఊరు పంపించేశావా ఏంటి అని అనగానే, మళ్ళీ ఊరు పంపించేస్తే కొడుకును తీసుకుని ఇక్కడికి వచ్చేస్తుంది కదరా, అందుకోసమే అసలు ఈ ప్రపంచం నుంచే పూర్తిగా తరిమి తన్నేశాను అని అనగానే, అంటే ఏంట్రా ప్రాణాలు తీపించేశావా అని అనగానే, అవునరా, ఎప్పటికీ వాళ్ళ గోళ నాకు ఉండకూడదు, ఎప్పటికీ కూడా అవనీకి నేనే తన తండ్రి అనే నిజం తెలియకోకూడదు. నా బిజినెస్ రంగంలోనూ కానీ, ఇప్పుడు నా భార్య దగ్గర కానీ, నా కూతురు దగ్గర కానీ నాకు ముందు భార్య ఉందనే నిజం ఎవరికీ తెలియకోకుండా ఉండాలి అంటే నిజం చచ్చిపోవాలి. నిజం చచ్చిపోవాలి అంటే నా మొదటి భార్య చచ్చిపోవాలి. అందుకోసమే వాళ్ళ ప్రాణాలు ఇద్దరిని తీపించేశాను. ఆనందంలోనేరా ఇప్పుడు నీకు పార్టీ ఇస్తున్నాను అని చెప్పేసేసి చక్రధర్ మందు కొడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడొచ్చేసి అవని, అబ్బా అబ్బా ఇటు రా నువ్వు, ఆరాధ్య ఆ జుట్టు చూడు ఎలా ఉందో, అసలు ఆయిలే రాసుకోవటం లేదు రా అని చెప్పేసేసి ఆయిల్ పెడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంటే ఇది చూసిన పల్లవి ఇదేదో నాకు బాగా ఉపయోగపడినట్టుందని చెప్పేసి వాళ్ళెక్కడో హాల్లో ఆయిల్ పెడతానని పిల్లలు తల్లి వెనకాతలు పరిగెడుతూ ఉంటే ఇక్కడ రూమ్లో ఉన్న పల్లవి రూమ్ బయట ఆయిల్ వేసేసి అమ్మ పడిపోయాను జారిపోయాను అని అనగానే, ఇంటిలాది పాది నువ్వేమైనా ఉట్టి మనిషివా, కడుపుతో ఉన్నావు, చూసుకొని నడవాలి కదా అని అనగానే, అక్కడ ఆయిల్ ఉంది అమ్మమ్మ అందుకోసమే చూసుకోలేదు, ఆయిల్ ఉంటుందని నేను కలగన్నానా అని అనగానే ఈ లోపల ఇక మన అవని చేతుల్లో ఆయిల్ డబ్బా క్లారిటీగా కనిపించేసరికి ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు, అసలు నువ్వేమనుకుంటున్నావు, ఈ ఇంటి ఆస్తి మొత్తం నీకు నీ వారసులకు దక్కాలని చెప్పేసేసి పల్లవి కడుపుని పోగొట్టాలి అనుకుంటున్నావా అని చెప్పేసేసి అందరి ముందు గట్టిగా అరవటంతో ఇక వెంటనే మన పల్లవి వాళ్ళ మరిది కన్నయ్యకైతే చాలా కోపం వచ్చేస్తుంది. వస్తే ముసలి, గట్టిగా అన్నం ఒక మెతుకు గట్టిగా ఉడికితేనే అన్నాన్ని పూర్తిగా తినలేని నువ్వా వదిన మీద గురించి ఇంత తప్పుగా మాట్లాడుతున్నావు, నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవి అనుకో, ఆ పళ్ళ సెట్టు తీసేసి బయట పడేస్తాను, ఆ తర్వాత తిండి కూడా తినలేవు, మాట కూడా ఒక మాట గట్టిగా మాట్లాడలేవు, నా వదిన దేవత, అలాంటి దేవతను పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా, అయినా నా భార్యకి ఇప్పుడేమైందే, జస్ట్ నడుము నొప్పి వచ్చింది అంతే, ఏదో అయిపోయినట్టు అలా అబద్ధాలు అలా మాట్లాడతావేంటి, ఇక్కడ ఏదో జరిగిపోయినట్టు అని చెప్పేసేసి అమ్మకి వార్నింగ్ ఇస్తూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ కూడా, ఏంటో అమ్మ వయసు పెరిగే కొద్దీ నీకు చాదస్తం పెరిగినట్టుంది, మాటలు అలా అనేస్తున్నావు, ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారో అర్థం చేసుకోవటం లేదు, నీ మాటలు కంట్రోల్లో ఉండాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కూడా ఆ మాటలు చెప్పేసి వెళ్ళిపోతారు. ఏంటన్నయ్య వదిని పట్టుకొని ఆ ముసిల్ది అన్నన్ని మాటలు మాట్లాడుతుంటుంటే నువ్వేం మాట్లాడవేంటన్నయ్యా అని చెప్పేసి అనగానే ఇక మన అక్షయ్ కూడా సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక అవని బాధపడుతూ ఉంటుంది. పల్లవి ఇదంతా నాకు కావాలని చేస్తుంది, ఏంటో నా టైం అస్సలు బాగోలేదు, ఇటు భర్త ఇటు ఇంట్లో రెండు వైపులాను ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి అని చెప్పేసేసి అవని మనసులో అనుకుంటూ ఉంటే పల్లవికి ఇంత అంతలేని ఆనందం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఇంటిల్లాదిపాదికి ఒక క్లూ ఇచ్చాను, నా ప్రెగ్నెంట్ పోవడానికి గల కారణం ఇక నన్ను అబార్షన్ చేసే ప్లాన్ వేస్తుంది అని కొంతమంది తెలుసో కొంతమంది తెలియకో అవుననో కాదనో డైనమాలో పడిపోయారు. కానీ ఇదే సదునుగా పెట్టుకొని ఉదయాన్నే మరో ప్లాన్ వేశానే అనుకో, నింద మొత్తం ఆ అవనినే మోసేస్తుంది, దెబ్బకు నాకు అబార్షన్ కూడా అయిపోతుందని చెప్పేసి పల్లవి అయితే ప్లాన్ చేస్తుంది. ప్లాన్లో భాగంగానే ఇక ఉదయాన్నే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, ఇక మొత్తానికి అవని మీద అందరూ అనుమానం వచ్చేటట్టు చేశాను, ఈ అనుమానమే నిజమయ్యేటట్టు కూడా చేయబోతున్నాను, కొరియర్కి ఇంటికి అబార్షన్ టాబ్లెట్స్ తెచ్చుకొని వాటిని యూజ్ చేసి నిందను వచ్చేసేసి పల్లవి మీద అవని మీద వేసేస్తానని పల్లవి తన తండ్రితో చెప్పుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది కదా. ఇదంతా కూడా ముందుగానే కనిపెట్టేసిన మన అవని అయితే కొరియర్ రాగానే మేడం కొరియర్ అని చెప్పేసి తీయంగానే అందుట్లోనేమో ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవేంటివి, ఇంటికి ట్యాబ్లెట్స్ తెప్పించింది, ఈ ఇంట్లో ట్యాబ్లెట్స్ కావాల్సినవికి అవనిని, ఇవి అవని పేరు మీదే వచ్చాయి కాబట్టి అసలు ముందు వీటిలో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పేసి తిన్నగా మెడికల్ షాప్కి అయితే వెళ్తుంది. మెడికల్ షాప్కి వెళ్ళి ఇవి దేనికోసం యూస్ చేస్తారు కొంచెం చెప్తారా అండి అని అనగానే, ఇవి అబార్షన్ కోసం యూస్ చేస్తారు మేడం అని అనగానే, ఏంటి అబార్షన్ కోసమా అని పల్లవి అయితే మన అవని అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఈ ట్యాబ్లెట్లను వద్దు అండి, మాకు కడుపులో ఉన్న బిడ్డ గ్రోత్ మంచిగా ఉండాలి, తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండే మంచి విటమిన్స్, అంతేకాకుండా మంచి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇటువంటివి ఇవ్వండి అని అనగానే, సరేనమ్మా, ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వాడే ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్సే ఇస్తున్నాను. ఈ ఫాలిక్ యాసిడ్స్ మూలన తల్లి బిడ్డ ఇద్దరూ హ్యాపీగానే ఉంటారు, తీసుకుని వెళ్ళు అని అనగానే thank you so much అండి అని చెప్పేసేసి ఇక మన అవని అయితే ఆ ట్యాబ్లెట్లు పట్టుకొని ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసి ఏ కొరియర్ అయితే వచ్చిందో ఆ కొరియర్లోనే పెట్టేసేసి దానికి మొత్తం చక్కగా అనుమానం రాకోకుండా ప్లాస్టర్ అవి వేసేసేసి లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళి, హలో పల్లవి, నీకిందాకేదో కొరియర్ వచ్చింది, ఇదిగో కొరియర్ అని చెప్పేసి అనగానే, ఓ ఈ ట్యాబ్లెట్సా, డాక్టరు ఈ ట్యాబ్లెట్ తప్పకుండా వేసుకోమని చెప్పేసి అన్నారు, నేను ఈ ట్యాబ్లెట్ వేసుకుంటాను అని అనగానే, ఒక్క నిమిషం ఆగు, పాలు తీసుకొని వస్తాను, పాలు తాగిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుందు అని చెప్పేసేసి మన అవని అయితే పాలు తీసుకొని వస్తుంది. ఆ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చేవా అని అనగానే మన అవని ట్యాబ్లెట్ కూడా ఇస్తుంది. ఒసే పిచ్చిదానా, నీ చేత్తో నాకే ట్యాబ్లెట్ ఇస్తున్నావే, ఈ నువ్వు ఇచ్చిన ట్యాబ్లెట్ దెబ్బకు నాకు అబార్షన్ కూడా అయిపోతుంది అని చెప్పేసేసి ట్యాబ్లెట్ అయితే వేసేసుకుంటుంది. ట్యాబ్లెట్ వేసుకున్న 5-10 నిమిషాలకి అమ్మా నొప్పి, బాబోయ్ నొప్పి, భరించలేకపోతున్నాను, కడుపంతా తిప్పేసినట్టు ఉంది నాకు అని చెప్పేసేసి పల్లవి అంటూ ఉంటే అందరూ కూడా కలిసి పల్లవిని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక ఆ పాటికి డాక్టర్తోనే కదా ఆ ట్యాబ్లెట్లను ఇంటికి తెప్పించుకున్నది. ఆల్రెడీ డాక్టర్కి తెలుసు, డాక్టర్ మీరు ఏ ట్యాబ్లెట్ అయితే చెప్పారో అబార్షన్ ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నాను, నిజానికి ఇంకా నొప్పి స్టార్ట్ అవ్వలేదు, కాకపోతే నొప్పి స్టార్ట్ అయిపోయినట్టు ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు బ్లేమ్ చేసేసి ఇక నా టార్గెట్ నేను రీచ్ అవ్వాలి అనుకుంటున్నాను, తెలిసిందే కదా ఇప్పుడు మీరు ఏం చెప్పాలో అని అనగానే, అబ్బా నాకు తెలిసింది, నేను చక్కగా చెప్తాను, don't worry అని చెప్పేసి డాక్టరు ఉన్ను ఇక పల్లవి ఇద్దరు కూడా ఒకరికొకరు చేతిలో చేతులు వేసుకొని ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చాలాసేపు అవుతుంది. చాలాసేపు అయిపోయిన తర్వాత ఇక పల్లవి హాస్పిటల్లో ఉందని చెప్పేసేసి అటు రాజేంద్ర ప్రసాద్, ఇటు తన భర్త, ఇక మన అక్షయ్ అందరూ కూడా పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. అందరూ హాస్పిటల్కి వచ్చేసిన తర్వాత ఏంటి ఏమైంది అని చెప్పేసి అనగానే తిను అబార్షన్ ట్యాబ్లెట్లు వేసుకుంది అని చెప్పంగానే ఒక్కసారిగా ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. పల్లవికి అబార్షన్ అయింది అని చెప్పేసి అనగానే ఆ ట్యాబ్లెట్ ఇందాక పాలతో వేసుకున్నాను, అది వేసుకున్న కానించి ఒకటే కడుపులో నొప్పి, భరించలేకపోతున్నాను, ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డ కూడా ప్రాణాలు కోల్పోయింది అని చెప్పేసేసి పల్లవి దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. అవునక్క, ఆ ట్యాబ్లెట్ నువ్వే కదక్క తెచ్చావు, ఆ ట్యాబ్లెట్ నువ్వే కదా, నీ చేత్తోనే కదా నాకు వేసింది, పాలు ఇచ్చి మరీ వేపించింది నువ్వే కదక్కా అని చెప్పేసి అనుమానం వచ్చి రానట్టు మాట్లాడుతూ ఉంటే, అది కాదు పల్లవి, నేను చెప్పేది విను అని అవని అంటూ ఉంటే, నువ్వేం చెప్పొద్దు, నీ తీరేంటో నీ నిజస్వరూపం ఏంటో ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తెలుసుకోలేకపోతున్నారేమో, కానీ నీ నిజస్వరూపం నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఒరే రాజేంద్ర ప్రసాద్, రాజేంద్ర, నిన్న చెప్తే ఏమన్నావురా, ఆస్తి కోసం ఇదంతా చేసింది అంటుంటేనేమో నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు, వయసు పెరిగిపోతే సరిపోదు అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నాకు క్లాస్ పీకారు. ఇప్పుడు చూడండి, కావాలని దగ్గరుండి రాత్రి కొబ్బరి నూనె మీద అడుగు వేసినా కూడా అబార్షన్ అవ్వలేదు కాబట్టి ట్యాబ్లెట్ ఇచ్చేనా అబార్షన్ చేయించాలని చెప్పేసేసి అవని ప్లాన్ చేసి మరీ పల్లవికి అబార్షన్ చేసేటట్టు చేసింది. ఏరా మనవడా, ఏంట్రా నా వదిన దేవత, నా వదిన గొప్పది, వదిన్ని మాటంటే ఊరుకోను అని నా మీద రెచ్చిపోయావు కదరా. ఇప్పుడు నిన్ను తండ్రిని అవ్వకోకుండా నీ దేవత నీ వదిన నిన్ను దూరం చేసిందిరా. ఈ ప్రపంచంలో ఏ ఆడది ఇటువంటి పని చేయదు. తోటి కొడలు కడుపుతో ఉంటే ఆ కడుపులో ఉన్న బిడ్డ బయటకు వస్తే మళ్ళీ ఇంటికి వారసులు పెరిగిపోతారని చెప్పేసేసి ఇదంతా కూడా ఈ అవనినే చేసింది. అంతేలే, ఒక తల్లి తండ్రి ఇటువంటి వాళ్ళు ఎవరూ లేరు కదా, అనాథాశ్రమంలో పెరిగి పెంచుకుంటూ వచ్చింది. ఇటువంటి దాన్ని ఇంటి కొడలుగా చేసినందుకు ఆస్తి మొత్తం మీద కన్ను వేసింది అని చెప్పేసి అమ్మమ్మ గారు ఒకటే రెచ్చిపోతూ ఉంటారు. చివరాఖరకు తన మరిది కూడా వినే మర్చి ఇక కడుపులో బిడ్డ పోయింది కదా, ఎప్పుడో ఒక పాపో బాబో పుడతారని కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉండగా అలా జరిగిపోయేసరికి అందరూ కంగారు పడుతూ ఉంటే నా కూతురు తల్లి కాబోతడం ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇష్టం లేదని చెప్పేసేసి ఇక కావాలని చెప్పేసి తన తండ్రి కూడా మాట్లాడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు చక్రధర్. ఇక మొత్తానికి చక్రధరు ఈ అమ్మమ్మ గారు ఇంటిల్లాది పాది ప్లాన్ అంతా చేసి అవని కారణంగానే పల్లవికి ఇలా అయ్యింది అని చెప్పేసేసి అందరూ నిరూపిస్తూ తలొక మాట అంటూనే ఉంటారు. ఇలా అందరూ కూడా తలొక మాట అంటూ ఉండంగా డాక్టర్ అయితే ఆ కొరియర్ వచ్చింది చూస్తుంది తప్ప లోపల షీట్ తీసి ఆ ట్యాబ్లెట్ ఏంటో కూడా చూడదు. ఎందుకంటే తాను పంపించిన ట్యాబ్లెటే అబార్షన్ ట్యాబ్లెట్, అది చేంజ్ అయ్యి పల్లవి చేంజ్ అయిపోయిన ట్యాబ్లెట్ వేసుకుంటుందని అస్సలు అనుకోదు కదా. డైరెక్ట్గా పల్లవి ఆ ట్యాబ్లెటే వేసుకుంది, తను పంపించిన అబార్షన్ పీల్సే అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక మన అవని ఆపుతారా? ఆపండి, నేను ఒక ఆడదాన్ని, మరో తల్లి అమ్మ అవుతుంది అంటే ఆనందపడతాను, అంతే తప్ప నన్ను మీరందరూ తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. డాక్టర్ అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు పల్లవికి అబార్షన్ ఎందుకు అవుతుంది అని చెప్పేసి అనగానే, అదేంటమ్మా తను స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుంది కాబట్టి ఇక తనకు అబార్షన్ అయింది అని అనగానే, అవునా సరే అయితే ఒక్క నిమిషం అందరూ ఇక్కడే ఉండండి అని చెప్పేసేసి పైన లిఫ్ట్లో వెళ్ళి వేరే ఫ్లోర్కి అయితే వెళ్తుంది. డాక్టర్ ఒకసారి మీరు వస్తారా అని చెప్పేసి అనగానే, ఏమైందమ్మా ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, పేషెంట్కి ఏమైనా సీరియసా అని అనగానే, లేదు మేడం, యాక్చువల్గా మా తోటి కోడలు ప్రెగ్నెంట్తో ఉంది, తన కడుపులో ఉన్న బిడ్డ ఎలా ఉన్నారు ఏంటి అన్నది చెప్పాలి, అందుకోసమే వచ్చాము, తనకి ఏదో లైట్గా కడుపులో నొప్పి వచ్చింది అని అనింది అని అనగానే, అవునా సరే అయితే రండి చెకప్ చేస్తాను అని చెప్పేసి మరో డాక్టర్ని పిలుచుకొని వస్తుంది మన అవని అయితే. మరో డాక్టర్ వచ్చేసేసి తిని నా తోటి కొడలు, ఒకసారి చెక్ చేయండి డాక్టర్ అని చెప్పేసి అనగానే 1 మినిట్ అని చెప్పేసి తనైతే చెక్ చేస్తూ ఉంటుంది. ఇక కడుపు మీద కూడా స్టెథోస్కోప్ అన్నీ కూడా పెడితే చెక్ చేస్తూ ఉంటుంది. చెక్ చేసిన తర్వాత ఇక మొత్తానికి చెప్పండి డాక్టర్ అని అనగానే తినకి అబార్షన్ అయిందని ఎవరు చెప్పారు మీకు అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. తిన కడుపులో బిడ్డ గ్రోత్ కూడా చాలా బాగుంది, హార్ట్ బీట్ కూడా వచ్చింది, ఇక తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు, ఎందుకని చెప్పేసి ఇలా మీలో మీరు మిస్కమ్యూనికేషన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అనగానే ఏంటి డాక్టర్ తను ఆల్రెడీ అబార్షన్ పిల్స్ వేసుకుని మన హాస్పిటల్కి వచ్చింది అని అనగానే అవునా, అలా అయితే తన కడుపులో ఉన్న బిడ్డ హెల్తీగా ఉండటానికి వీల్లేదే, ఇంతకీ నువ్వేం ట్యాబ్లెట్స్ వేసుకున్నావమ్మా అని అనగానే ఇదిగోండి డాక్టర్ ఈ కొరియర్లో కవర్లో ఉన్నాయి చూడండి అని అనగానే ఆ కవర్లో ఉన్న ట్యాబ్లెట్స్ అయితే తీస్తుంది. తీసిన తర్వాత ఇక నువ్వు వేసుకున్నది ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెటే కదమ్మా, అవి మంచి ట్యాబ్లెట్సే కదా అని అనగానే ఏంటి ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్సా, ఒకసారి ఇవ్వండి డాక్టర్ అని చెప్పేసేసి అవనితో చేతులు మన పల్లవితో చేతులు కలిపిన డాక్టర్ కూడా చూస్తుంది. అవును ఇవి ఫాలిక్ యాసిడ్సే కదా అని చెప్పేసి అనగానే ఏంటి మరి తను కడుపులో నొప్పి వచ్చింది అని చెప్పటం, నేను ట్యాబ్లెట్ ఇచ్చానని చెప్పేసి అనటం, వెంటనే అబార్షన్ అయిపోయిందని చెప్పేసి చెక్ చేయకోకుండానే చెప్పేశారు. ఇప్పటికైనా అందరూ సంతోషించండి, పల్లవికి అబార్షన్ కాలేదు, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అదేంటది నాకు అబార్షన్ కాలేదా అని చెప్పేసి పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటమ్మా నీకు అబార్షన్ అవ్వలేదు అని ఏదో బాధతో అడుగుతున్నావు, ఇక నువ్వు నీ బిడ్డ కడుపులో హ్యాపీగా ఉన్నారు, కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉందని డాక్టర్ గారు చెప్పిన తర్వాత ఆనందపడకోకుండా అవునా అని అలా షాక్ అయిపోతున్నావేంటమ్మా అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్య గారు కూడా అంటూ ఉంటారు. అంటే అత్తయ్య ఇప్పటిదాకా ఏదో అయిపోతుందని కంగారు పడ్డాను కదా, అందుకోసమే అత్తయ్య, అందుకోసమే అని చెప్పేసేసి ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇప్పటికైనా అందరూ ఇక నా కోడలు గురించి తెలుసుకుంటే మంచిది, నా కోడలు మంచి చేస్తుంది తప్ప తన చేతులతో ఏ రోజు అన్యాయాలు పాపాలు చేయదు, గుర్తు పెట్టుకుంటే మంచిది. ఎవరికి వాళ్ళు ఇష్టాసారంగా నా కోడల్ని అనరాని మాటలు అంటున్నారు, పదమ్మ అవని వెళ్దాం అని చెప్పేసేసి తన అత్తయ్య అవని వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఇదంతా వింటున్న మన అక్షయ్కి కూడా అవును అవని ఏ తప్పు చేయలేదు, ఫస్ట్ నేను కూడా అలానే తప్పు చేసింది అనుకున్నాను, కానీ జీవితంలో ఎటువంటి తప్పు చేయకూడదో అటువంటి పెద్ద తప్పు చేసేసింది. ఎవరు ఎంతమంది అవనిని వెనకేసుకొని వచ్చినా నేను మాత్రం అవనిని వెనకేసుకొని రాలేను. భర్తగా నాకు ఎంత అన్యాయం చేయాల్సి వచ్చిందో అది కనీసం నేను కన్న తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేని బాధని అనుభవిస్తున్నాను అని చెప్పేసేసి అక్షయ్ నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పేసి తిరిగి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఇక చక్రధర్ రౌడీల చేత ఇక మీనాక్షిది భరత్ ప్రాణాలు పోయేటట్టు చేశానని చెప్పేసేసి హ్యాపీగా ఉంటాడు. ఈ లోపల ఈ ప్లాన్ బెడిసి కొట్టడంతో ఇదేంటి ఇలా బెడిసి కొట్టింది అని అనుకుంటూ ఉంటారు కదా. కానీ అక్కడ కొంతమంది రౌడీలు ఏం చేస్తారు అంటే ఇక వీళ్ళను బాగా కొట్టేసేసి ఆ మత్తుమందు ఇచ్చేసేసి ప్రాణాలు పోయాయి అని చెప్పేసేసి తాగిన మత్తులో వాళ్ళిద్దరిని బయట అయితే పడేస్తారు. వాళ్ళిద్దరూ ఆల్మోస్ట్ ప్రాణాపాయ స్టేజ్ వరకు అయితే వెళ్ళిపోతారు. ఇలా ప్రాణాపాయ స్టేజ్ వరకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇద్దరూ కూడా తిరిగి ప్రాణాలతో బతికి సంతోషంగానే ఉంటారు. ఇంతకీ వీళ్ళిద్దరినీ కూడా ప్రాణాలతో కాపాడింది ఎవరో తెలుసా? శ్రీయ, శ్రీకర్. ఇద్దరు కూడా బయటకు వెళ్ళి వస్తూ ఉండగా ఇక తన వాళ్ళని తెలియకపోయినప్పటికీ కూడా, తన వదిన వాళ్ళు అమ్మ తమ్ముడని తెలియకపోయినా కూడా వాళ్ళ ఇద్దరినీ కూడా సేఫ్ అయితే చేస్తారు. పాపం ప్రాణాలతోనే ఉన్నారు అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. హాస్పిటల్లో వచ్చేసేసి వాళ్లకు మంచిగా ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తూ ఉంటారు శ్రీయ, శ్రీకర్. వీళ్ళిద్దరి కారణం చేత అవని వాళ్ళ అమ్మ ఇక కొనూపిరితో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఊపిరి పోసి వాళ్ళిద్దరినీ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయితే చేపిస్తారు. మరి అవని శ్రియా శ్రీకర్తో ఎప్పుడు మాట్లాడబోతుంది? శ్రియా శ్రీకర్ ద్వారా తన తల్లి తమ్ముడు నిజంగా బతికే ఉన్నారని, తన తల్లి తమ్ముడు ఇద్దరు మంచిగా ఉన్నారని చెప్పేసేసి ఎప్పుడు తెలుసుకోబోతుంది? ఇదంతా కూడా మనం రానున్న ఎపిసోడ్లో అయితే తెలుసుకోబోతున్నాం. అయితే ఇక ఇదిలా ఉండగా నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, యాక్చువల్గా భరత్ ఒక లెటర్ రాసేసి, అమ్మ నేను వెళ్ళిపోతున్నాము, మా గురించి వెతకొద్దు అక్క, అమ్మ నేను భారం కాకూడదని వెళ్ళిపోతున్నాము అని చెప్పేసేసి ఒక లెటర్ రాసేసి వెళ్ళిపోయినట్టుగా చక్రధర్ అయితే ప్లాన్ చేస్తాడు కదా. సో చక్రధర్ అయితే ఆ ప్లాన్ చేస్తాడు. కానీ ఇక్కడ పోలీసులు వచ్చేసేసి ఆ రోజు కేసు తీసుకుంటారు కదా, కేసు తీసుకుంటున్నప్పుడు ఇక భరత్ సంతకం చేయటం, కేసు వాపస్ తీసుకున్న తర్వాత కూడా తనది ఏది తప్పు లేదు, ఆకతాయికలు ఇలా చేశారు అని చెప్పేసి ఇక వాళ్ళ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకోవటం, ఈ లెటర్ ద్వారా అక్కడ ఉన్న తమ్ముడు హ్యాండ్ రైటింగ్ వేరు, ఇక్కడ లెటర్లో ఉన్న హ్యాండ్ రైటింగ్ వేరు అన్న నిజం కూడా రానున్న ప్రోమోలో తెలుసుకోబోతుంది. అంటే భరత్ లెటర్ రాయలేదు, భరత్ అమ్మ ఇష్టపూర్వకంగా నాకు భారంగా వెళ్ళారని కాదు, వాళ్ళిద్దరినీ ఎవరో బలవంతంగా నా నుంచి దూరం చేశారు, నాకు శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఈ ఇంట్లో ఉన్న పల్లవినే, పల్లవికే నాకు అమ్మ తమ్ముడు ఉన్నారని తెలుసు, అటువంటి అమ్మ తమ్ముడిని నా నుంచి దూరం చేసి వాళ్ళంతల వాళ్ళే వెళ్ళిపోయినట్టు చేసింది కూడా ముమ్మాటికి ఈ పల్లవినే, వదిలిపెట్టేదే లేదు, నా తల్లి జోలికి నా తమ్ముడు జోలికి వచ్చిన వాళ్ళను నా ఇంటి మనుషులైనా వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి అప్పటి నుంచి పల్లవిని ఒక కంట కనిపెడుతూ ఉంటుంది మన అవని అయితే. తన తమ్ముడు తన తల్లిని కావాలని తినే ఏదో చేయించింది అనే ప్లాన్లో తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇందులో భాగంగానే తన మంచానికి మైక్రోఫోన్ కూడా కనిపెట్టిందన్న విషయం కూడా తెలుసుకోబోతుంది. మరి ఇటువంటి ప్లాన్ని ఎలాగో అబార్షన్ ప్లాన్కి ఎత్తులకు పై ఎత్తులు వేసి మట్టి కరిపిస్తుంది కదా మన అవని. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో కూడా తన తల్లిని తమ్ముని రక్షించుకోవటం కోసం పల్లవికి ఎన్నో ముచ్చమటలు పట్టించబోతుంది మన అవని అయితే. ఇది friends latest episode and promo. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks.